హాయ్ అండి. పండుగల రుచి నెయ్యి వాసనతో మెరిసే బెల్లం బొబ్బట్లు ఈరోజు మనం సింపుల్గా చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: మైదా ఒక కప్పు, బెల్లం ఒక కప్పు, శనగపప్పు అరకప్పు, పసుపు చిటికెడు, ఉప్పు చిటికెడు, నీళ్ళు అవసరానికి, నెయ్యి రెండు లేదా మూడు టీ స్పూన్స్. తయారీ విధానం: మైదాలో ఉప్పు, పసుపు వేసి కలపండి. నీళ్లు జోడించి మృదువైన పిండిగా చేసి ముప్పై నిమిషాల విశ్రాంతినివ్వండి. పూర్ణం: శనగపప్పు ఉడికించి వడకట్టి వేడి పప్పులో బెల్లం వేసి కలపండి. తీపి పూర్ణం చల్లారనివ్వండి. పిండిని చిన్నగా ముద్దలుగా తీసుకొని పూర్ణం పెట్టి సన్నగా ఒత్తి వేడి తవ్వ మీద నెయ్యి రాసి బంగారు రంగు వచ్చే వరకు వేపండి. వేడి వేడి నెయ్యి వాసనతో మెరిసే బొబ్బట్లు రెడీ. పండుగ రోజుల్లో ఈ తీపి తప్పకుండా రుచి చూడాలి మరి. విజ్జి కిచెన్లో ఉండేవి అమ్మ చేతి రుచులు, మధురమైన జ్ఞాపకాలు.